Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ టేస్టీ అయిన రవ్వ లడ్డు పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తాను. ఇక వీడియోలోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో నెయ్యి పోసుకొని నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, ఎండు ద్రాక్ష అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నాకు ఎండు ద్రాక్ష అనేది అవైలబుల్లో లేదండి, అందుకే నేను ఒట్టి జీడిపప్పు వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ జీడిపప్పుల్ని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కేజీ రవ్వనైతే తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు మా కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. రవ్వ అనేది నేను వీడియోలో చూపించినట్టు వేయించుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్ కలర్ అనేది వస్తుంది. రవ్వ అనేది ఇలా గడ్డలు లేకుండా పూస పూసగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు చక్కెర మరియు యాలకులు మూడైతే వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. మీకు చక్కెర కానీ తక్కువ అనిపిస్తే ఇంకొక అరకప్పు అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోండి. చక్కెర మరీ మెత్తగా అయితే వేసుకోకండి, కొంచెం గరుకు ఉండాలి. అప్పుడే మనకి రవ్వ లడ్డులో క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందాక మనం వేయించుకున్న రవ్వనైతే తీసుకొని అందులో యాభై గ్రాములు తురిమిన కొబ్బరి, కాచిన నెయ్యిని పోసుకోవాలి. నెయ్యిని పోసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీకి పట్టుకున్న చక్కెరని అయితే వేసుకొని కలుపుకోవాలి. నేను చూపించినట్టు అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది ఆ రవ్వలోకి కానీ మనం తినేటప్పుడు కానీ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. మీకు మా వీడియోలు నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ముందుగా కాచిపెట్టుకున్న పాలనైతే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నానండి, పాలు అనేటివి కాచిన పాలు మాత్రమే పోయాలి. రవ్వ అనేది ఎక్కడ గడ్డలు కట్టకుండా కొంచెం కొంచెం పాలనైతే పోస్తూ కలుపుకోండి. రవ్వను ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత అందులో ఇందాక మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పునైతే వేసుకొని ఇంకొన్ని పాలను పోసుకొని కలుపుకోండి. రవ్వను బాగా కలుపుకున్నాక మనం చేతికి తీసుకుంటే ముద్ద అనేది ఏర్పడాలండి. అప్పుడు దాకైతే కలుపుకోండి. కలుపుకున్న రవ్వని నేను చూపించినట్టు లడ్డూలాగా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోండి. నేను చెప్పిన కొలతల్లోనే ఈ రవ్వ లడ్డునైతే చేసుకోండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అయితే రవ్వ లడ్డు అనేది వస్తుంది. లడ్డు సైజ్ అనేది మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే చేసుకోవచ్చండి. నేనైతే మీడియం సైజ్ అయితే చేసుకుంటున్నాను. మీకు ఇంకా పెద్ద కొంచెం పెద్ద అయితే కావాలంటే మీరు అలా చేసుకోవచ్చు. ఇంకా చిన్నవి కావాలంటే చిన్నవి కూడా చిన్నగా కూడా చేసుకోవచ్చు. లడ్డూలన్నీ ఇలా నేను చూపించినట్టు చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, టేస్టీ అయిన రవ్వ లడ్డు అయితే రెడీ. ఇంట్లోనే ఒక అరగంటలో అయితే ఈ రవ్వ లడ్డుని చేసేసుకోవచ్చు. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు అది నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అలాగే మీకు ఇంకా ఏ ఏ వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి.